భారత ప్రభుత్వానికి చెందిన విద్యా విభాగం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించే నిర్ణయం తీసుకుంది. దేశ భద్రత, దేశభక్తి, సైనిక ధైర్యాన్ని పిల్లలకు చిన్ననాటి నుంచే బోధించేందుకు పాఠ్య పుస్తకాలని వేదికగా మార్చుతోంది. అందులో భాగంగా ఆపరేషన్ సింధూర్ వివరాలను స్కూల్ పాఠ్యాంశంగా చేర్చనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఏడు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయిన విషయం మరవలేం. ఈ దుర్ఘటనకు భారత ప్రభుత్వం ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఈ ఆపరేషన్లో భారత్ ప్రత్యేక దళాలు పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశాయి. ఈ ఆపరేషన్ దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. ఇప్పుడు దీన్ని విద్యార్థులకు కూడా పరిచయం చేయాలనే దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఈ నిర్ణయం గురించి NCERT స్పందిస్తూ దేశభక్తిని పెంపొందించేందుకు జాతీయ భద్రత, వ్యూహాత్మక ఆలోచనలు, అంతర్జాతీయ దౌత్యాన్ని పిల్లలకు అర్థమయ్యేలా బోధించడమే లక్ష్యమని స్పష్టం చేసింది. ఇందుకోసం ప్రత్యేక మాడ్యూల్ సిద్ధం చేశారు. దీన్ని రెండు విడతలుగా రూపొందిస్తున్నారు. మూడవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు ఒక భాగం, తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు మరో భాగం. పాఠ్యపుస్తకాల్లో కేవలం ఆపరేషన్ సింధూర్ మాత్రమే కాదు, Aditya L one, Chandrayaan mission మరియు ఇటీవల వ్యోమగామి Shubhanshu Shukla అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన ఘటన కూడా ఇందులో భాగం కానుంది. ఇలాంటి అంశాలు విద్యార్థుల్లో దేశం పట్ల గౌరవాన్ని పెంచేలా మారతాయని, భవిష్యత్తులో బాధ్యతాయుత పౌరులను తీర్చిదిద్దుతాయని NCERT నమ్మకంగా చెబుతోంది.